నెలకు ఎనభై ఐదు వేల రూపాయల వరకు ఆదాయం. ఇదేదో సాఫ్ట్‌వేర్ ఉద్యోగి జీతం కాదు. ఇది ఓ బైక్ ట్యాక్సీ డ్రైవర్ సంపాదన. అవునండి, దాదాపు రోజుకి పదమూడు గంటల పాటు విభిన్న ఆన్లైన్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి బెంగళూరులోని ఓ బైక్ ట్యాక్సీ డ్రైవర్ సంపాదిస్తున్న మొత్తం అది. తన సంపాదనకు సంబంధించిన వివరాలను వెల్లడించిన ఓ వీడియో ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. బైక్ ట్యాక్సీలు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ప్రజాదరణ పొందాయి. చాలామంది డ్రైవర్లకు స్వయం ఉపాధి పొందాలనుకునే వారికి మంచి అవకాశాలను అందిస్తుంది. ఊబర్, ర్యాపిడో, ఓలా వంటి కంపెనీలు ప్రస్తుతం ఈ సేవలు అందిస్తున్నాయి. బెంగళూరుకు చెందిన ఓ బైక్ ట్యాక్సీ డ్రైవర్ ఊబర్, ర్యాపిడోలో వచ్చిన రైడ్లను పూర్తి చేస్తూ రోజుకి పదమూడు గంటల పాటు పనిచేస్తూ నెలకి ఎనభై నుంచి ఎనభై ఐదు వేల రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన వీడియో చూసిన వారు బైక్ ట్యాక్సీ డ్రైవర్గా ఉంటూ అంత మొత్తంలో ఆర్జించటం పట్ల ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియోపై నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. కొందరు డ్రైవర్ అంకితభావం, కృషిని ప్రశంసిస్తున్నారు. మేం కూడా అంత సంపాదించటం లేదు భయ్యా అని మరొకరు కామెంట్ చేశారు. పదమూడు గంటల పాటు రోడ్లపై డ్రైవింగ్ చేయడం చాలా కష్టమని మరో వ్యక్తి తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు.